ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎవ్వరికీ తెలియని ఒక కొత్త స్టోరీ చెప్పనా? ఈరోజు మనం చెప్పుకునే కథ పోకంత పొట్టోడు కథ. పోకంత పొట్టోనికి ఇలాచి అంత ఇల్లు ఉందంట. ఇలాచి అంత ఇంట్లో పోకంత పొట్టోడు, మునక్కాయ అంత ముసలమ్మ ఉంటారు. వాళ్ళ ఇంట్లో బీరకాయ అంత బీరువా ఉంటుంది. దాంట్లో వంకాయ అంత వజ్రంని పెట్టి అప్పుడు దోసకాయ అంత దొంగోడు వచ్చి వంకాయ అంత వజ్రాన్ని దొంగలించాడు.
ఊరికెళ్ళారు.
ఇప్పుడు పోకంత పొట్టోడు, మునక్కాయ అంత ముసలమ్మ కలిసి పొట్లకాయ అంత పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు పోలీసు జిడిగిందంటే జీపులు వచ్చి దోసకాయ అంత దొంగోడిని అరెస్టు చేసి జాజర్గడ్డ జైల్లో వేశాడు. ఇదండి స్టోరీ. ఇలాంటి స్టోరీస్ మరెన్నో కావాలంటే మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.